ఈరోజు అవులారపల్లి మండలం గద్దలరేవుపల్లి గ్రామంలో ఆరో రోజు ప్రచారం మొదలైంది. ఎస్టీ కాలనీలో భాగంగా చాలా పలు సమస్యలు చెప్పారు. మన టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ అధికారం వచ్చిన తర్వాత ఇవి ఎస్టీ కాలనీలో ఏదైతే సమస్యలు చెప్పారో ఆ సమస్యలను నేను దగ్గరుండి వీళ్ళకి అందుబాటులో ఉండి క్లియర్ చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా మీకు తెలియజే తెలియజేస్తాను. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
నమస్తే, నేను ముక్కా రూపానంద రెడ్డి గారి కోడల్ని, టీడీపీ ఇన్ఛార్జ్ ముక్కా రూపానంద రెడ్డి గారి కోడల్ని, మన ఎమ్మెల్యే అభ్యర్థి. మీరందరూ గ్లాస్ గుర్తు కోటేసి మన ఎమ్మెల్యే అభ్యర్థిని, కమలం కోటేసి మన ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాలి. మేము అంతా తిరిగేది ఓన్లీ ఒకటే లక్ష్యం మీదే, మన బాబు గారు సీఎం అవ్వాలి, చంద్రబాబు నాయుడు గారు సీఎం అవ్వాలి. మంచిగా ఈ పథకాలన్నీ వన్స్ మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితే మనకు ఏమేం పెట్టిన పథకాలన్నీ, బస్సు పథకం కానీ, లేదంటే అమ్మఒడి ప్రతి ఒక్క పిల్లలకి అమ్మఒడి పథకం కానీ, ఇంకా ఏంటి మూడు గ్యాస్ సిలిండర్లు కానీ, ఇవన్నీ వన్స్ మన చంద్రబాబు నాయుడు గారు సీఎం అయితేనే పథకాలన్నీ నీట్ గా ప్రతి ఒక్క ఇంటికి అందుతాయి. దానికి ఓన్లీ వన్స్ చేసేది ఏంటంటే గ్లాస్ గుర్తు కోటేసి మన ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారిని, కమలం గుర్తు కోటేసి మన ఎంపీ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించవలసిందిగా అందరినీ కోరుతున్నాను పేరు పేరున.
ఏడికి మీరు లేకుండా ఎందుకు అంటే బండ్లు ఎత్తుకుని పోతున్నారు దిగుదు. ఏడికి మీరు ఉండాలి.
తామరపు మీకు ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఉంటాయమ్మా. ఎంపీ ఒకటి ఒకటి, ఎమ్మెల్యే ఒకటి ఒకటి. ఎమ్మెల్యే ఓటు గ్లాస్ చేసి ఎమ్మెల్యే గారిని గెలిపించాలి. ఎంపీ ఓటు తామర పువ్వుకేసి కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించాలమ్మా ఎంపీని. అర్థమవుతుందా? అట్లే చూసుకుంటాం మా వాళ్ళగానే, ఎందుకంటే మా ఊర్లో అట్లే చూసుకుంటాం, ఏ ఊర్లో అయినా ఇది మా సొంత ఊరనే అనుకుంటాం మేము. మీరందరు కలిసి మాకు చెయ్యాలి. మన ఎమ్మెల్యే గారు అరవ శ్రీధర్ గారు గ్లాస్ కోటేసి అరవ శ్రీధర్ గారిని ఎమ్మెల్యేని, తామర పువ్వు కోటేసి మన ఎంపీ కిరణ్ కుమార్ రెడ్డి గారిని గెలిపించే బాధ్యత అంతా మీదే. మీరు వేయండి, మీ ఇంకా మీలాంటి వాళ్ళు ఎంతో మందికి చెప్పి మీరు వేయించి గెలిపించాలి మాకు, సరేనా? హుషారు కనిపిస్తున్నారు మీకు.
నువ్వు నువ్వు కూడా పక్కెళ్ళు.
శ్రీధర్,
నువ్వే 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 ఏమో
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
రండి నా ముందర
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
నువ్వు.
బీజేపీ కండువా లేదు.
బీజేపీ కండు ఒకటి.
మన ఓటు, మన ఓటు, కమలం గుర్తుకే, మన ఓటు, కమలం గుర్తుకే, మన ఓటు. భారత్ మాతా కీ.
సద్వినియోగంగా జరిగేటట్టు ప్రభుత్వాన్ని సక్రమంగా అయ్యేది, అరాచకాలు లేకుండా చేస్తే భగవంతుని దయ వల్ల అన్ని అన్ని సద్వినియోగంగా జరుగుతాయి.
అమ్మా, మేము వచ్చిందే దానికి,
అదే మాకు సంతోషం.
అదే అంటున్నా, మేము వచ్చిందే అది చేయడానికి.
ఓకేనా? ఓకే.
మీరు వినుంటారు మా మామయ్య గురించి, ఇంతవరకు ఎంతో మందికి చేస్తున్నారు. మేము ఇప్పుడు రా రావాలనుకుంది కూడా దానికోసమే.
అందరికీ అందరికీ సహకరించాలమ్మా, పేదలకి అందరికీ సహకరించి.
అందరికీ మా మీరు అదే అంటున్నా, మీరు వినుంటారు ఎంతో మంది పేదలకే చేసినారు ఇప్పుడు దాకా.
అదే అదే.
మేము అందరికీ చేయడానికే వస్తున్నాం కూడా.
మా మా ఈమెను బాగా దీవించు మాట్లా. పోయినసారి కంటే మీరే చెప్పారు.
ఆరోగ్యాలతో చల్లంగా వర్ధిల్లి బాగా వెయ్యి ఓట్లు గెలుపుతో గెలిచాలి చంద్రబాబు నాయుడుకే.
Thanks అమ్మా, thanks, thanks మన ఎమ్మెల్యే మంచిదమ్మా. మీరు ఇంకా ఎంతో మందికి చెప్పేయించాలమ్మా, ఇట్లనే మాకు ఇచ్చినట్టు బ్లెస్సింగ్ ఇచ్చి ఎంతో మందికి చెప్పి మరీ వేయించాలమ్మా.
ఓ ఓకే.
నమస్తే అమ్మా.
నువ్వు పక్కకు పో, మా మా వాళ్ళు తీసుకుని.
మూడు రోజులు ఎడల్పుగా ఎట్రా.
బాబన్న సార్ మాకు.
బాబు మీరు నిలబడమ్మా, టోపీలో నిలబడాడా.
చాలా ఏడే బాబు అన్నాడు.
బాబు అటు పోయినాడులే బాబన్న.
ఇంకా సరే, ఇంకా అటు పట్టుకో, మా గ్యారంటీ ఒకటి అటు పట్టుకో.
నాగేంద్ర నాగేంద్ర వచ్చినాడు కదా, నాగేంద్ర వచ్చినాడు
పట్టుకో పట్టుకో.
ఇన్ని.
సార్ మాకు.